ఈ రోజు కార్గో ఎయిర్పోర్ట్ వ్యతిరేకంగా బలవంతపు భూసేకరణ వ్యతిరేకంగా కార్పొరేట్ సంస్థలు కట్టపెట్టద్దని కోరుతూ ఈ రోజు ప్రజా సంఘాలు కార్గో ఎయిర్పోర్టు వ్యతిరేక పోరాట కమిటీ ఆధ్వర్యంలో గంగువాడ అదేవిధంగా రాంపురం గ్రామాల తదితర గ్రామాలన్నీ కూడా కళారూపాలు ప్రదర్శిస్తూ పెద్ద ఎత్తున దీనికి వ్యతిరేకంగా నిరసన కార్యక్రమాలు జరిగినాయి ఇది ఎక్కడితో ఆగేది కాదు ఈ పోరాటాన్ని దశల వారీగా విశాల ప్రజా మద్దతు కోరగట్టే ఈ పోరాటాన్ని మేము కొనసాగిస్తామని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం అంతేకాదు ఈ రోజు కేంద్ర మంత్రి పౌర మంత్రి రామ్మోహన్ నాయుడు గారు మేము ఆ ప్రశ్నలో తలుచుకుంటున్నాం ఏమయ్యా రామ్మోహన్ నాయుడు గారు ఈ రోజు ప్రజల భూములు తీసుకెళ్లి నువ్వు కార్పొరేట్ సంస్థలకు అబ్జెప్తే ప్రజలు అభివృద్ధి ఎలా అవుతుంది అని నేను అడుగుతున్నాను అంతేకాదు రోజు ఈ శ్రీకాకుళం జిల్లాకి ఒక మల అడవుల్లాగా ప్రకృతి వైపరీత్యాలకి తుఫాన్లకి ఈవేళ కాపు కాస్తూ లక్షలు వాడుగా ఉండే ఈ లక్ష చెట్లు మీరు నరికేస్తే అభివృద్ధి ఎలా అవుతుందో మీరు ప్రజలకు సమాధానం చెప్పాలని అడుగుతున్నాం కార్గో ఏర్పాటు అంటే సరుకులు రవాణా చేసేది ఈ సరుకులు రవాణా కూడా పోర్టు తాల మూలపేట పార్టీ సరుకులు రవాణా కోసం మేము ప్రత్యాన్ని చెప్తాం మూలపేట పోర్ట్కి రెండు వేల ఏడు వందల డెబ్బై తొమ్మిది ఎకరాలు మీరు కేటాయించినారు అందులో మీరు మూడు వందలు కేటాయిస్తే ఎయిర్పోర్ట్ అవుతుంది ఒక్క సెంటు కూడా లేదు కానీ ఎక్కడ మీరు తీసుకుంటారు మీకు భూ దాహం తప్ప అభివృద్ధి మాత్రం కాదని మీకు తెలియజేస్తాం అంతేకాదు ఇక కార్గో ఈ ప్రాంత ప్రజలు ఏ మీకు కార్గో ఎయిర్పోర్ట్ ఆడలేదు ఇది వంశధార రిజర్వాయర్ పూర్తి చేసి ఈ చివర భూమికి రెండు పంటలు నీరిస్తే ఈ శ్రీకాకుళం జిల్లాకి పది వేల కోట్ల ఆదాయం సంవత్సరం ప్రజలకు వస్తాయి నువ్వు ఎందుకు సైడు లేదని మేము అడుగుతాం అందుకోసం అభివృద్ధి ముసుగులైన భూములు గుంజుకో సహించదు లేదు దసరి వారిగా పోరాటాన్ని ఉధృతం చేస్తామని చెప్పి హెచ్చరిక జారీ చేస్తాను